ల్యాండ్ పేపర్స్ ఏమయ్యాయని ఆర్య సుగుణమ్మని గట్టిగా అడుగుతాడు. సుగుణమ్మ ఏడుస్తూ జరిగిన విషయం అంతా చెప్తుంది. ఇక మోసం చేసి అలాగే ఛాయాదేవి, మానసి ఇద్దరు కలిసి ఆ పేపర్స్ తీసుకోవడం అదంతా కూడా ఆర్యకి చెప్తూ ఏడుస్తూ ఉంటుంది. ఇక ఒక పక్క ఛాయాదేవి, మానసి ఇద్దరు కలిసి ఇక దివ్య చేసుకున్న హరీష్కి అయితే ఫోన్ చేస్తారు. ఫోన్ చేసి ఇప్పుడు మీ బావ ముఖం ఎలా ఉంది, తన ముఖం ఎలా మాడిపోతుంది అని చెప్పేసి ఎటకారంగా అడుగుతూ ఉంటాడు. ఇక దివ్య ఇంకా ఆర్య నిలదీస్తూ ఉంటుంది. ఇప్పుడు ల్యాండ్ పేపర్స్ కూడా లేవంట, ఇక ఏం చేస్తావు మరి, ఈ పిల్లల జరిపిస్తావు అని చెప్పి తనంటూ ఉంది. ఇక ఒక పక్క జ్యోతి, నా కాపురం ఎలా నిలబెడతావు, నాకు డబ్బులు కావాలి కదా అని చెప్పేసి తను అలా మాటలు అంటూ ఉంటుంది. అదంతా అను చూస్తూ ఉంటుంది. ఇక సుగుణమ్మని మోసం చేసి ల్యాండ్ పేపర్స్ లాగేసుకున్న మానసి ఛాయాదేవిలు ఇద్దరిని ఆర్య ఏం చేయబోతున్నాడు, విషయం తెలుసుకున్న ఆర్య మరి తిరిగి ఆ పేపర్స్ని ఎలా రప్పిస్తాడు ఏంటనేది మనకి ఇంకా నెక్స్ట్ వీడియోలో తెలుస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe.